మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. క్షేమం కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఏకునే దేవుడి మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చినాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియజేసుకుంటూ ఈరోజు దేవుడు మన ఆత్మలకు ఆహారంగా ఏ మాటలు అయితే నియమించాడో వాటిని ఒకసారి మనం ధ్యానం చేసుకోగలిగితే దేవుని పిల్లారా, కీర్తన గ్రంథము 94వ అధ్యాయము 19వ వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లారా. నీ గొప్ప ఆదరణ నా ప్రాణముకు నెమ్మది కలుగును అని రాయబడింది. నిజంగా దేవుని పిల్లారా, ఎక్కువనే ఈ మాటలు మన దగ్గరకు వచ్చినప్పుడు నీ గొప్ప ఆదరణ అంటే, గొప్ప అంటే భూమి మీద దీనికంటే దీనికి ఎదురొచ్చేది కానీ పోటీ కానీ ఇంకేమి లేదని అర్థం దేవుని పిల్ల. అందుకని నీ గొప్ప ఆదరణ నా ప్రాణముకు నెమ్మది కలుగు చేస్తుంది. ఎవరికైతే కుటుంబాల్లో నెమ్మది లేక ప్రాణంలో సంతోషం లేక బ్రతుకుతున్నారో అట్టి బిడ్డలో ఏకుని మాటలు విన మరుక్షణమే ఈ రోజంతా మీ జీవితంలో నెమ్మదిని సంతోషము ఆయన మాటల వలన మీకు కలుగునుగాక. ఆమెను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, చీమ కలిగిన మా పరలోకపు తండ్రి నైనా, ఇంత గొప్ప ఆదరణ కలిగిన మాటలునైనా ఏ బిడ్డలు ప్రాణాలకు నెమ్మది లేకుండా ఉన్నారో తండ్రి, ఆ బిడ్డలకి ఈ మాటలు విన్న మరుక్షణమే నెమ్మదిని సంతోషాన్ని కలుగు చేసిన తండ్రినైనా వారు నీలో ఆనందిస్తూ నెమ్మదిగా ఉన్నప్పుడు తండ్రి నీ దయా కనికరిని కనుదృష్టి ఆ బిడ్డలు ఉంచి ఆశీర్వదించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.